హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో అయితే పుదీనా చెట్ని ఫ్రెండ్స్. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఇంట్లో ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? తినని వాళ్ళని కూడా తినాల్సిందే, సూపర్గా ఉంటుంది. మనకెంతో హెల్త్కి చాలా మంచిదిగా ఫ్రెండ్స్ ఆకుకూరలు అయితే. అలాగే పుదీనా చెట్ని ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా అయితే 4 కట్టలను, చిన్న కట్టలు ఫ్రెండ్స్, పెద్ద కట్టలు 2 సరిపోతాయి. 4 కట్టలు పుదీనా ఫ్రెష్ పుదీనా కట్టలను తీసుకొని నీట్గా ఫస్ట్ తెంపేసుకున్న తర్వాతకి ఆకుల్ని కట్ చేసుకున్న తర్వాతకి నీట్గా కడుక్కుందాం. 4 కట్టలు తీసుకున్న పుదీనా అయితే వారానికి 2-3 సార్లు తిన్నా చాలా మంచిది ఫ్రెండ్స్. పిల్లలకైనా పెద్దలకైనా పుదీనాలో మంచి పోషక పదార్థాలు ఉంటాయి కదా, మనకు తెలుసు కదా. అలాగే అట్టి పుదీనా కాకుండా ఎప్పట్లాగా టమాటా యాడ్ చేయడం వల్ల మనకు ఎగుట అనేది రాదు, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? 4 పెద్ద సైజు టమాటాలను కూడా తీసుకొని నీట్గా కట్ చేసుకొని అవి కూడా పెట్టేసుకుందాం. పుదీనా ఈలోపు కడిగి పక్కకు పెట్టేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ ఎంత బయటకు వెళ్ళిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? టమాటాలను కట్ చేసుకుందాం. అలాగే మీరు ఎంత కారం తింటారో పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వాటిని కూడా సైడ్కి తీసేసుకోండి. టమాటా, పచ్చిమిర్చి, పుదీనా మనకు కావాల్సిన ఈ పుదీనా చట్నీకి కావాల్సిన పదార్థాలు. ఓకేనా? అవి చప్పగా ఉన్నాయి, అందుకే కొన్ని ఎక్కువ తీసుకున్న పచ్చిమిర్చి నీట్గా కడిగేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. చింతపండు కూడా కొంచెం అది కూడా నీట్గా కడిగేసుకొని నానబెట్టేసుకోండి చింతపండుని కూడా. పుదీనా కూడా మంచిగా మనకు ఆరిపోయింది. కడిగి ఒక 2 నిమిషాలు పక్కా పెట్టేసుకుంటే ఆరిపోతుంది. కడాయి పెట్టేసుకొని పల్లీలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, మీ ఆప్షనల్ అది. నేనైతే పల్లీలు వేసాను, బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. పల్లీలు ఒక గుప్పడు పల్లీలు తీసుకొని పల్లీల్ని కూడా నీట్గా తీసుకొని వీటిని కూడా ఆయిల్ వేయకుండా గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఆయిల్ వేయట్లేదు. ఆయిల్ వేయకుండా గుప్పడి పల్లీని తీసుకొని ఫ్రై చేసుకుందాం. పక్కన తీసేసుకున్నా ఆల్రెడీ. అలాగే పచ్చిమిర్చిని కూడా వాటర్ అంతా పోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఎమ్మటి ఆయిల్ వేసుకోవద్దు. పచ్చిమిర్చిని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాతకి కొంచెం ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని మాడకుండా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకొని జీలకర్ర కూడా మాడకుండా ఫ్రై చేసుకుందాం.
ముందుగానే కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా ఎక్కువనే వేసుకోండి. వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆ తర్వాతకి మళ్ళీ కడాయి పెట్టేసుకొని అదే కడాయిలో కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకొని మగ్గించుకుందాం. ఒక స్పూను ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం మళ్ళీ అడుగంటకుండా కొంచెం ఆయిల్ని కూడా వేసేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని బాగా వాటర్ ఏం వేయొద్దు, అందులోనే ఆయిల్ని ఫ్రై చేసుకుందాం. అలాగే ముందే కడిగి పెట్టుకున్న మన పుదీనా కూడా వేసేసుకొని టమాటా ముక్కలతో పాటు మగ్గించుకుందాం. ఉప్పు ఒక స్పూను యాడ్ చేసుకోండి. తొందరగా ఆకుకూర అయినా టమాటా ముక్కలైనా మగ్గిపోతాయి. ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఫ్రై అయిపోతుంది. మూత పెట్టేసుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. ఒక 2 నిమిషాల వరకు మగ్గించుకుని మూత పెట్టేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని అలా వాటర్ అంతా పైకి వచ్చేంత వరకు మగ్గించుకున్న తర్వాతకి ఒక అర స్పూను పసుపు వేసుకొని ముందుగానే మనం కడిగి పెట్టుకున్న చింతపండును కూడా ఆ టమాటా ముక్కలకు వేసేసుకొని మగ్గించుకుందాం. అంతే, పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉంచుకొని ఒక 2 నిమిషాలు తీసేసుకున్న తర్వాతకి నేను పొట్టు ఏం తీయట్లేదు పల్లీలకు, అలాగే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని పల్లీలు, ముందుగానే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని, అలాగే ఒక 2 రెమ్మలు వెల్లుల్లిని వేసేసుకొని ఒక స్పూను ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఒక స్పూను ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాతకి మనము ఉడకపెట్టుకున్న టమాటా ముక్కలను కూడా అవి కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. రోలు ఉంటే రోల్లో దంచుకోవచ్చు. మిక్సీ పట్టేసుకొని దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. పోపు పెట్టుకోవడానికి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నిటిని వాడకుండా గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాతకి లాస్ట్కి కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు పెట్టుకొని తాలింపు చల్లారినాక నేను గిన్నెలో పోసేసుకుంటున్నా. అంతే, మన కమ్మటి పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. ఎంత బాగుందో ఫ్రెండ్స్, తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. దీంట్లో అయితే చపాతీకి, రైస్కి, టిఫిన్స్కి దేనికైనా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు ఈ పుదీనా చట్నీ. అంతే, మనము చట్నీ చేసినంత ఈజీగా పుదీనా తెంపి పెట్టేసుకుంటే కథం, మనకు టమాటా చట్నీ లాగానే ఉంటుంది ప్రాసెస్. పుదీనా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, వేడి వేడి అన్నంలోకి తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. ఇలాంటి ఆకుకూరలు అయితే వారానికి 2-3 సార్లు తింటే మనకు చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.